Good morning friends. ఈరోజు మనం కొన్ని నినాదాలు, మన జాతీయ నాయకులు ఇచ్చినటువంటి నినాదాలను చూద్దాం. ఇవి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఇంపార్టెంటే. డీఎస్సీ, AP high court jobs, RRB, SSC, ఏ జాబ్కైనా సరే. చాలాసార్లు యూపీఎస్సీలో కూడా అడిగారు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి ఈ స్టేట్మెంట్స్ ఎవరు ఇచ్చారని. సో ఫస్ట్, నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. ఇది ఇచ్చింది ఎవరు? కాసేపు పోయాక చూద్దాం. నెక్స్ట్ ఫస్ట్ గాంధీజీ, మన జాతిపిత. క్విట్ ఇండియా. రెండు, సత్యం అహింస నాకు దేవుడితో సమానం. Truth and non violence are equal to God. Do or die, సాధించండి లేకపోతే చనిపోండి. ఇది క్విట్ ఇండియా ఉద్యమము భాగంగా ఇచ్చారనమాట. నెక్స్ట్, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. నెక్స్ట్, సత్యమే దైవం, ట్రూత్ is the God. మనం చేసే ప్రతి పని మీద నిరుపేద కన్నీళ్ళు, ప్రతి పని నిరుపేద కన్నీళ్ళు తుడిచేదిగా ఉండాలి. ఇది మహాత్మా గాంధీ గారు ఇచ్చారు ఇవన్నీ కూడాను. నెక్స్ట్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జై హింద్. ఈరోజు కూడా మనం ఈ నినాదాన్ని వాడుతున్నాం, జై హింద్. చలో ఢిల్లీ, ఆ టైంలో ఫ్రీడమ్ మూమెంట్ టైంలో చలో ఢిల్లీ అని అంటే సుభాష్ చంద్రబోస్ గారు సెకండ్ వరల్డ్ వార్ టైంలో సింగపూర్లో ఆజాద్ హింద్ ఫౌజ్, మయన్మార్, ఆ సింగపూర్లో ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించారు. సో అక్కడ అండమాన్ నికోబార్లో అక్కడ ఒక temporary government, provisional government form చేశారు. అక్కడి నుంచి చలో ఢిల్లీ అన్నారనమాట. అంటే ఢిల్లీకి పదండి అని, ఢిల్లీ వైపుకి. తర్వాత మయన్మార్ వరకు వచ్చారు, అక్కడ యుద్ధం చేశారు కూడా, ఓడిపోయారు తర్వాత. నెక్స్ట్, మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. Give me your blood, I will give you freedom. ఇది చాలా ఇంపార్టెంట్. సాహసించిన వాడు గెలుపు సాధించలేడు. ఇవి సుభాష్ చంద్రబోస్ గారు ఇచ్చారు. నెక్స్ట్ స్వామి వివేకానంద, మానవ సేవయే మాధవ సేవ, Service to humanity is service to God. Jawaharlal Nehru గారు, ప్రతి కంటి నుంచి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఒక పొలిటీషియన్ అలానే ఆలోచించాలి. నెక్స్ట్ సెకండ్, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు, Dams are the modern day temples. ఎందుకంటే ఇది ఎప్పుడు ఇచ్చారంటే మహానది మీద, ఒడిశాలో మహానది మీద హిరాకుడ్ డ్యామ్ ప్రారంభించినప్పుడు. డ్యామ్స్ ఉంటే పంటలు బాగా పండుతాయి, అందరూ బాగుంటారు, గుళ్ళకి వెళ్ళేది కూడా అందుకోసమే కాబట్టి అదనమాట. ఆరామ్ హరామ్ హే, ఆరామ్ అంటే విశ్రాంతి తీసుకోవడం, ఖాళీగా ఉండడం. హరామ్ హే, హరామ్ అంటే నుక్సాన్, అంటే నష్టం కలిగించేదని. ఖాళీగా ఉంటే నష్టం తప్ప ఉపయోగం లేదని.
నెక్స్ట్ లాలా లజపతి రాయ్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. నెక్స్ట్ మేడం బికాజీ కామా, ముందుకు సాగండి. మేడం బికాజీ కామా ఒక సీక్రెట్ సొసైటీ, అనుశీలన సమితి అని ఒక సీక్రెట్ సొసైటీని లండన్లో స్టార్ట్ చేశారనమాట. ఆ రోజుల్లో she is a lady, being a lady she was fighting for the freedom. Next Swami Dayanand Saraswati, Arya సమాజాన్ని స్థాపించింది Swami Dayanand Saraswati 1875. Go back to Vedas, Vedas are infallible. Next వేదాలకు మరలండి అని స్వామి దయానంద సరస్వతి. భారతదేశం భారతీయుల కోసమే అని చెప్పారనమాట. బాలగంగాధర్ తిలక్, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరతాను. నెక్స్ట్ భగత్ సింగ్, విప్లవం వర్ధిల్లాలి, ఇంక్విలాబ్ జిందాబాద్. అరవింద్ ఘోష్, రాజకీయ స్వేచ్ఛ అనేది జాతికి ప్రాణవాయువు లాంటిది, Political freedom is a life breath to the nation. Motilal Nehru, పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘనిద్ర పోనివ్వండి. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఈయన అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని ఫౌండ్ చేసింది ఈయనే. ఎప్పుడు? 1875. ఆర్య సమాజ్ కూడా 1875, ఈ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అది కూడా 1875నే, గుర్తుపెట్టుకోండి. రెండు చాలా హిస్టరీలో చాలా ప్రాముఖ్యత. ఈ పార్టిషన్కి పునాదులు ఒక రకంగా ఇక్కడే పడ్డాయి. 1875లో ఆయన శుద్ధి మూవ్మెంట్ స్టార్ట్ చేశారు, ఆర్య సమాజం. అంటే ఎవరైతే మతాలు మారిపోయారో క్రైస్తవ మతం నుంచి ముస్లిం మతం నుంచి హిందూ మతంలో కన్వర్ట్ చేయించారు శుద్ధి మూమెంట్. అప్పుడు మిగతా మతాల వారు దాన్ని, ముస్లిమ్స్ ఏమో దాన్ని ఒక థ్రెట్గా భావించారు, వాళ్ళ మతం డేంజర్లో ఉందని చెప్పేసి. సో ఆ రకంగా ఈ కమ్యూనల్ వైలెన్స్, కమ్యూనలిజం ఇండియాలో పునాది పడింది ఇక్కడి నుంచే మెయిన్గా. తర్వాత ఈ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఈయన ఏమనుకున్నారంటే ఈ 1857 తర్వాత బ్రిటిషర్స్ ముస్లిమ్స్ని ఎక్కువ టార్గెట్ చేశారు. అందుకు ఆయన ముస్లిమ్స్ డెవలప్మెంట్ కోసం అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఒక స్కూల్ కూడా స్థాపించారనమాట. ఈయన తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడడం చేశారు. సో ఈయన కూడా ఇక్కడ నుంచి ఈ పునాది ఏర్పడింది ఈ కమ్యూనలిజంకి. మౌలానా అబుల్ కలాం ఆజాద్, బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు. ఈయన first education minister. Next Kandukuri Veeresalingam, అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. నెక్స్ట్ కబీర్, రాముడు రహీం ఒక్కడే. విడి సావర్కర్, ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం అన్నారు విడి సావర్కర్. ఈయన మీద చాలా కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి.
ఈ మన 1857 సిపాయిల తిరుగుబాటుని, దాన్ని చాలామంది సిపాయిల తిరుగుబాటు అంటారు, కానీ దాన్ని మొదట స్వాతంత్ర పోరాటంగా వర్ణించింది ఈయనే. ఒక మ్యూటినీ, జస్ట్ తిరుగుబాటుగా ఎవరైతే గవర్నమెంట్తో డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నారో వాళ్ళు మాత్రమే పోరాడారని చెప్పేసి అందరూ దాన్ని ఇంటర్ప్రిట్ చేశారనమాట. కానీ ఈయన మాత్రం అది మొదట స్వాతంత్ర పోరాటం అని చెప్పారు. నెక్స్ట్ భోగరాజు పట్టాభి సీతారామయ్య, గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. ఈయన గాంధీయిజం అనే ఒక బుక్ కూడా రాశారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు సుభాష్ చంద్రబోస్ గారికి మధ్య 1939లో పోటీ జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కోసం. ఆ టైంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి మహాత్మా గాంధీ గారి సపోర్ట్ ఉంది. గాంధీ గారి సపోర్ట్ లేకుండానే సుభాష్ చంద్రబోస్ గారు గెలిచారు. తర్వాత ఆయన రాజీనామా చేశారు, అది వేరే విషయం. నెక్స్ట్ దాదాబాయి నౌరోజీ, వీపు మీద కొట్టండి భరిస్తాం, కానీ కడుపు మీద కొట్టకండి తిరగబడతాం. అది ఈయన ఎకనామిక్ డ్రైన్ అని ఒక పుస్తకం కూడా రాశారు. అప్పుడులో బ్రిటిష్ వాళ్ళు మన ఎన్ని రకాలుగా దోచుకుంటున్నారో, 1905కి ముందు మోడరేట్ ఫేజ్ ఉండేది ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో. ఆ టైంలో దాదాబాయి నౌరోజీ, ఆర్సి దత్ అని ఎకనామిక్ డ్రైన్ థియరీని ప్రపోజ్ చేశారనమాట. నెక్స్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్, సూర్యుడు కనబడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరికి నక్షత్రాలు కూడా కనబడకుండా పోతాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి రచించారు, నోబెల్ లారియట్. లాల్ బహదూర్ శాస్త్రి, జై జవాన్ జై కిసాన్. జై జవాన్ అని ఎందుకన్నారంటే 1962లో ఇండియా చైనా వార్ జరిగింది, 1965లో ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది, 1964 వరకు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్, ఆ తర్వాత చనిపోయిన తర్వాత ఈయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతున్నప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్. సో ఆ టైం అప్పుడు జై జవాన్ అనే నినాదం ఇచ్చారు. ఈయన తాష్కెంట్లో చనిపోయారు పాకిస్తాన్తో సెటిల్మెంట్ కోసం వెళ్ళి. తాష్కెంట్ ఫైల్స్ అనే సినిమా కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు, హిందీ సినిమా. నెక్స్ట్ అదే టైంలో జై కిసాన్, ఇండియాలో ఫుడ్ కొరత బాగా ఉంది ఆ టైంలో. అలాంటప్పుడు హరిత విప్లవం స్టార్ట్ చేశారనమాట, గ్రీన్ రెవల్యూషన్. అందుకు జై కిసాన్ అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ ఇందిరాగాంధీ, నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడుతాను. ఆవిడ ఎన్నో రిస్క్ డెసిజన్స్ తీసుకున్నారు. అవన్నీ మనకి యాజ్ ఎ రిజల్ట్ ఇప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోయింది, లేకపోతే రెండు వైపుల నుంచి కూడా థ్రెట్ ఫేస్ అయ్యి ఉండేది. నెక్స్ట్ గరీబీ హటావో, గరీబీ హిందీలో పేదరికం, హటావో అంటే నిర్మూలించడం, పేదరికం నిర్మూలన. నెక్స్ట్ రాజీవ్ గాంధీ, బికారీ హటావో, బికారీ అంటే భిక్షాటన చేసేవాళ్ళని. నెక్స్ట్ పివి నరసింహారావు, దేశ్ బచావో దేశ్ బనావో, ముందు దేశాన్ని రక్షించుకో, తర్వాత దేశాన్ని మేక్ ఇండియా అని, మేక్ నేషన్ అని. దేశ్ బనావో అంటే దేశాన్ని తయారు చేసుకోవటం. అంటే కోయిలేషన్ పాలిటిక్స్ ఎక్కువ ఉండేవి ఆ టైంలో. పివి నరసింహ గారు ప్రధానమంత్రి అయ్యే టైంలో ఆ గవర్నమెంట్స్లో స్టెబిలిటీ తక్కువ ఉండేది, అందుకు దేశ్ బచావో దేశ్ బనావో. నెక్స్ట్ మన్మోహన్ సింగ్, రోజ్గార్ బడావో.
రోజ్గార్ అంటే నిరుద్యోగం, ఓకే, ఎంప్లాయ్మెంట్ ఉద్యోగం. రోజ్గార్ బడావో ఎంప్లాయ్మెంట్ని పెంచడం, బడావో అంటే పెంచడం హిందీలో. ఏపీజే అబ్దుల్ కలాం, గొప్ప కలలు కనండి, వాటిని సాకారానికి కృషి చేయండి. నెక్స్ట్ చిన్న కలలు చిన్న లక్ష్యం ఒక నేరం, Small dreams are big crime, that is Abdul Kalam గారు చెప్పింది. నెక్స్ట్ అటల్ బిహారీ వాజ్పేయి, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. ఆ నినాదంతో భాగంగానే ఆయన 1998-9 టైంలో పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ నిర్వహించారు. ప్రపంచం అంతా మనకు వ్యతిరేకంగా ఉంది ఆ టైంలో, అయినా కానీ సీక్రెట్గా ఈ పోఖ్రాన్ టెస్ట్ నిర్వహించారు. ఆ స్టోరీ మీకు బాగా తెలియాలంటే ఆ పరమాణు అనే ఒక సినిమా ఉంటుంది, పరమాణు 2-1 పరమాణు సినిమా, జాన్ అబ్రహం హిందీ సినిమా చూడండి, అందులో మీకు ఆ స్టోరీ బాగా తెలుస్తుంది. నరేంద్ర మోదీ, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్. ఈయన ఇంకో స్టెప్ ముందుకెళ్ళి రీసెర్చ్ అనమాట, జై అనుసంధాన్. నెక్స్ట్ బళ్ళారి రాఘవ, కళ కళ కోసం కాదు ప్రజల కోసం. Now let us see some international persons. 14వ Louis France, నేనే రాజ్యాన్ని. 15వ లూయి, నా తరువాత ప్రళయం వస్తుంది. Napoleon Bonaparte, nothing is impossible for him. అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం. నెక్స్ట్ అడాల్ఫ్ హిట్లర్, స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది. రెండవ ప్రపంచ యుద్ధానికి మెయిన్ కారకుడు ఈయనే. ఈయన లేకపోతే ఆ యుద్ధం జరిగి ఉండేది కాదు. ఈయన జ్యూస్ని చాలా దారుణంగా జ్యూస్ ఊచకోత కోసారనమాట. నెక్స్ట్ బాబిలోనియా నాగరికత, కంటికి కన్ను పంటికి పన్ను. అంటే మన కన్ను ఎవడైనా తీసేస్తే ఆడి కన్ను తీసేయమని, మన పన్ను ఎవడైనా పీకేస్తే వాడి పన్ను పీకేయమని. అది బాబిలోనియన్ నాగరికత నుంచి వచ్చింది. కానీ ఇప్పుడు మన ఎథిక్స్ ప్రకారం అది తప్పుడు పద్ధతి అనమాట. రివెంజ్ అనేది ఓకే, రీఫార్మేషన్ కోసం చూడాలి తప్ప రివెంజ్ కోసం కాదు. And eye to eye makes the world blind. కంటి కన్ను కన్ను తీసుకుంటా పోతే ప్రపంచమంతా గుడ్డిదైపోద్దని. నెక్స్ట్ బిస్మార్క్, క్రూరమైన బలప్రయోగం ద్వారానే మీరు అనుకుంటున్న విధానాన్ని సాధించగలరు. బిస్మార్క్ జర్మనీ యూనిఫికేషన్ చేశారనమాట. ఈయనకు ముందు జర్మనీ ఈయన ప్రైమ్ మినిస్టర్గా అక్కడ ఎన్నికయ్యారు. అంత ఛాన్సలర్ అనే వేరేగా ఉంటారు, ఛాన్సలర్గా అయ్యారనమాట. ఆ కింగ్ వేరేగా ఉండేవాళ్ళు. జర్మనీలో 38 స్టేట్స్ ఉండేవి, రకరకాల రాజ్యాలు. అవన్నీ ఒక దేశం కాదు, జర్మనీ అనే దేశమే లేదు 1890s వరకు కూడాను. ఆ 38ని కూడా యూనిఫికేషన్ చేసి జర్మనీ మనకి స్ట్రాంగ్ నేషన్ బిల్డ్ చేశారనమాట. అందుకే ఈయన్ని ఐరన్ మ్యాన్ అని కూడా అంటారు. ఐరన్ పాలసీ తీసుకొచ్చాడనమాట యూనిఫికేషన్ కోసం. సో ఇండియన్ బిస్మార్క్ ఎవరిని అంటాం?
1947 పార్టిషన్ తర్వాత ప్రిన్స్లీ స్టేట్స్ని యూనిఫికేషన్ చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకు ఇండియన్ బిస్మార్క్ అంటాం. నెక్స్ట్ రూషో, మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బందీయే. Rousseau philosophist, philanthropist. Yes. Next Martin Luther King, నేను భారతదేశానికి యాత్రికుడిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నివాళులు అర్పించడానికి వచ్చాను. నెక్స్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్, భూమి మీద నడిచే మహా వ్యక్తి గాంధీ, సైంటిస్టుల్లో one of the greatest, the greatest అని కూడా చెప్పొచ్చు ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆయనే చెప్పాడు Mahatma Gandhi is the person of the millennium అని. That is the greatness of Gandhiji. Next Kaloji, ఒక సిరా చుక్క లక్ష మెదడులకు కదలిక, అంటే it indicates importance of journalism. Cornwallis, పుట్టుకతో బ్రిటిష్ వారు పాలకులు, హిందూ దేశస్థులు కేవలం పాలితులు మాత్రమే, ఇది ఆయన భ్రమ. ఓకే. నెక్స్ట్ కార్ల్ మార్క్స్, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప, ప్రపంచ కార్మికులారా ఏకమవ్వండి. ఇది కార్ల్ మార్క్స్, కమ్యూనిజంకి ఆజ్యం పోసింది ఈయన. Okay, that is not communism, communist భావజాలానికి. నెక్స్ట్ మతం మత్తుమందు లాంటిది ఇది. నెక్స్ట్ మన శ్రీశ్రీ గారు కూడా ఒక నినాదం ఇచ్చారు. ఏంటంటే అది, ఏ జాతి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. అది మన శ్రీశ్రీ గారు చెప్పారు. నెక్స్ట్ అరిస్టాటిల్, విద్య అనే వృక్షం వేళ్ళు చేదుగాను ఫలాలు తీయగాను ఉంటాయి. చదువుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, డైలీ కాలేజీకి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా, ఇప్పుడు కూడా ప్రిపేర్ అయ్యేటప్పుడు, కానీ జాబ్ వస్తే చాలా స్వీట్గా ఉంటుంది. నెక్స్ట్ జూలియస్ సీజర్, నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. Rome, emperor of Rome, Italy, one of the greatest empires in the ancient old history. Next Metternich, Julius Caesar మీద సినిమా కూడా ఉంటుంది, ఎవరైనా కావాలనుకుంటే చూడొచ్చు. నెక్స్ట్ మెటర్నిక్, విప్లవం రోగం లాంటిది, అగ్నిపర్వతం లాంటిది, పుట్టు కురుపు లాంటిది విప్లవం, రెవల్యూషన్ గురించి అనమాట. రెవల్యూషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయి? ఉన్న వ్యవస్థ భరించలేనిదైనప్పుడు, when the existing systems are intolerable. Next Benjamin Franklin, అందరూ ఒకరితో ఒకరు కలవండి లేదా మరణించండి. Okay, this is about for okay, these are some important slogans given by some prominent leaders. దీని PDF మా టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేయబడుతుంది, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.